హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు Goa కి బయలుదేరాం. మేము tadepalligudem నుంచి Goa కి వెళ్ళాలని ప్లాన్.
Goa trip.
ఇదిగో
ఈ Goa పక్కన చిన్న ప్లేస్ ఉంది.
ఒక రెండు బళ్ళ మీద ఇద్దరిద్దరు చొప్పున అయితే బయలుదేరాము. ఇప్పుడు ప్రస్తుతానికి బయలుదేరాం. ఎంత దూరం వెళ్దాం అనేది వీడియోలో చెప్తా ఉంటాము. హాయ్ చెప్పండి ఒకసారి.
Hi friends.
ముందుగా అయితే మేము నలుగురం బైకులు అయితే వేసుకుని రెండు బైక్స్ మీద అయితే బయలుదేరాం. నిడదవోలు వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి రాజమండ్రి వెళ్ళి, రాజమండ్రి నుంచి ఈ Goa వరకు ఏ విధంగా అయితే వెళ్ళాలనేది మేము ప్లాన్ అయితే చేసుకుంటాము.
నువ్వు ఎదరు చూడు, స్లో చేయి. అది ఎదరగొత్తరు, స్లో చేయరా రా, నువ్వు స్లో చేయి, ఎదరగొత్తరు.
ఫ్రెండ్స్, అయితే Goa అయితే వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం కదా. అసలు ఎవరెవరి దగ్గర ఎంత ఎంత ఉన్నాయనేది నేను డబ్బులు కూడా ఇప్పుడు వరకు అడగలేదు. ఒకసారి వాళ్ళని అడుగుతాను. అరే అనిలు, నీ దగ్గర ఎంత ఉన్నాయి డబ్బులు?
నా దగ్గర బలంగా ఫార్టీ రూపీస్.
ఫార్టీ రూపీస్ ఉన్నాయంట మా వాడి దగ్గర. దాంతో Goa వెళ్ళిపోదాం అనుకుని ప్లాన్ చేస్తున్నాడు.
గట్టిగా
మరి తాతాజీ అని మా ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన కూడా అడుగుదాం. తాతాజీ, నీ దగ్గర ఎంత ఉన్నాయి?
చూస్తున్నా కన్నా బలంగా నలభై రూపాయలు అయితే ఉన్నాయన్న.
మా వాడి దగ్గర కూడా నలభై ఉన్నాయంట బలంగా. రాజు ఉన్నాడు. రాజు, నీ దగ్గర ఎంత ఉన్నాయి?
హాయ్ బ్రో, నా దగ్గర ఎంత ఉన్నాయో చూస్తాం ఒకసారి.
గట్టిగా తెచ్చినట్టున్నాడు.
గట్టిగానే తెచ్చినట్టు ఉన్నాడు మా వాడైతే. మరి బ్యాగ్ తెస్తున్నాడు.
మా అందరి మీద ఎక్కువ తెచ్చిన రిచ్ మ్యాన్, అందరిలో రిచ్ మ్యాన్,
అయితే మా అందరి మీద ఎక్కువ తెచ్చింది ఈడ అయ్యి ఉండొచ్చు.
వంద రూపాయలు ఉన్నాయి బ్రో.
అబ్బో, చాలా ఎక్కువ తెచ్చాడు.
చాలా రిచ్.
హైయెస్ట్.
మరి
అబ్బే Goa
స్టార్ట్ అయిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు.
ఈ డబ్బులతో అంటే నూట అరవై రూపాయలతో మేము ఇప్పుడు Goa ప్లాన్ చేసుకున్నాం. అక్కడ మా దగ్గర ఉన్న ఈ డబ్బులతో ఎక్కడ వరకు వెళ్తాము, ఏం చేస్తాము అనేది మీకు వీడియోలో చూపిస్తాను, చూస్తూనే ఉండండి.
మా దగ్గర ఉన్న డబ్బులతో మేమైతే Goa వెళ్తామా వెళ్ళమా అనే విషయం గురించి మీకు ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. మీకు చాలా బాగుంటుందని అనుకుంటున్నాం మేము వెళ్ళే ప్లేస్ అయితే. చూడండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, మా దగ్గర ఉన్న డబ్బులతో Goa అయితే వెళ్ళడం కుదరదు. గోదావరి వరకు అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. మా దగ్గర ఉన్న మినిమం బడ్జెట్తో మేము హ్యాపీగా ఎంజాయ్ చేయాలంటే వరకు అయితే రావాల్సి వచ్చేసాము మేము ఎంజాయ్ చేయడానికి అయితే. చూసారు కదా ఎంత బాగుందో, చాలా మంది కూడా ఇక్కడ ఎంజాయ్ చేయడానికి అయితే వచ్చారు.
ప్రతి ఒక్కరూ మేం గోదావరి మేం గోదావరి అనేసి బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా వీడియోలు పెడుతూ ఉంటారు. అసలైన గోదావరి వాళ్ళు ఎంజాయ్ చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఫుల్గా చూసినట్లయితే మేము ఏ విధంగా ఎంజాయ్ చేసామనే ఇది మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా అంటే జనాలు కూడా ఎంత బాగా వస్తున్నారు అనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు.
ఫ్రెండ్స్ వీళ్ళు ఇప్పుడు ఆత్మహత్య చేసుకోబోతున్నారు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ముగ్గురు ఒకేసారి దూకేస్తున్నారు. మీ చివరి కోరిక ఏంటి? దూకేయండి. కప్పలాగా బాగుతున్నా మా అనిల్. ఓకే, మా అనిల్ చాలా రోజుల తర్వాత వేసాడు.
ఓకే, రే ఇంకోటి రాలేదురా పైకి.
ఏ వీడియో, ఫోటో కాదు వీడియో, వీడియో అయితే. ఆ ఓకే ఓకే ఓకే. ఏ ఎలా చూడు, ఎలా చూడు, పైకి చూడు, పైకి.
ఈ వీడియోని మీరు ఫుల్గా చూసారని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చిందని కూడా అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి వీడియోస్ మీరు మళ్ళీ చూడాలనుకుంటే N K short films YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.